హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒకప్పుడు ఏ ఇంట్లో చూసినా మట్టి కుండలో నీళ్లను తాగేవారు. కానీ ప్రస్తుతం కాలక్రమేణా ఫ్రిడ్జ్ల వలన మట్టి కుండల వాడకం తగ్గిపోయింది కదా. కొన్ని చోట్ల మాత్రం చాలా అరుదుగా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అయితే మరికొందరు ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నా కూడా ఫ్రిడ్జ్ నీళ్లు తమ ఆరోగ్యానికి సెట్ కావని కుండలో నీళ్ళే తాగుతున్నారు. మట్టి కుండలోని నీళ్లను సేవించడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు కూడా చెబుతున్నమాట. అయితే వేసవి కాలంలో చల్లగా మట్టి కుండలో నీళ్లను తాగుదాం అనుకునే వారికి కొత్తగా మట్టి కుండను ఇంటికి తెచ్చుకున్న తర్వాత కుండను ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా ఉపయోగించాలి అనే వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మట్టి కుండను ఎలా వాడాలని మీకున్నటువంటి ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరుకుతుందని ఆశిస్తున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వేసవి కాలం మొదలవక ముందే అప్పుడే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. ఈ వేసవిలో ఫ్రిడ్జ్లో వాటర్ కంటే మట్టి కుండలో నీళ్లు తాగడం ఉత్తమమని మట్టి కుండలు అమ్మే చోటుకు బయలుదేరి ఒక పదహైదు లీటర్ల నీళ్లు పట్టే ఒక మట్టి కుండను తీసుకున్నాం. ఇప్పుడు కుండలకు ట్యాప్ ఉన్నవి, ట్యాప్ లేనివి రెండు మార్కెట్లో లభిస్తున్నాయి. మేం ట్యాప్ ఉన్నది తీసుకున్నాం ఫ్రెండ్స్. కుండ తీసుకున్నాం సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత వాటర్ లీక్ అయితే ఎలా అనే డౌట్ మాకు వచ్చింది. ఇదే ప్రశ్నను వాళ్ళను అడిగితే కుండలో నీళ్లు పోసి ఇలా చెక్ చేస్తామని చూశారు. మేం సెలెక్ట్ చేసుకున్న కుండలో ఎలాంటి ప్రాబ్లం లేదు. సాధారణంగా వాటర్ లీక్ అయ్యే సమస్య ఉండదని వాళ్ళు చెప్పారు కూడా. మట్టి పాత్ర ఒకటి ఏదైనా తీసుకున్నప్పుడు ఇంటికి ఒక్కటే తెచ్చుకోకుండా మట్టి ప్రమిదను లేదా ఇంకేదైనా మట్టి పాత్ర తీసుకొని వెళ్ళాలని పెద్దలు చెబుతుంటారు కదా. మేము మట్టి కుండతో పాటు కుండకు సరిపడా మూత, రెండు చిన్న కుండలు తీసుకున్నాం. ఇతర మట్టి పాత్రలు అవసరం లేదనుకుంటే కుండలో చిన్న రాయి అయినా వేసుకొని ఇంటికి తెచ్చుకోవచ్చంట. ఇంటికి వచ్చి కుండ నిండుగా ఇలా నీళ్లు పొర్లేలా పట్టుకొని ఈ నీటిని కిందకు పోయాలి. ఈ నీళ్లు వేస్ట్ కాకుండా మేము మా చెట్ల దగ్గర నీటిని పోసేసాము. తర్వాత కుండ లోపల బయట చేతితో శుభ్రం చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఇలా నీళ్లు పొర్లేలా పట్టి ఆ నీటిని పడేసి కుండను శుభ్రం చేస్తే చాలు. కుండ లోపల చేయి పెట్టి శుభ్రం చేయడం వలన మట్టి వాసన వస్తుంది. అందుకని ఈ విధంగా చేశాం. తర్వాత ఒక పెద్ద టబ్ లేదా కుండ పెట్టేందుకు వీలుగా ఉండే ఒక బకెట్ని తీసుకొని కుండ మునిగేలా నీళ్లు పట్టుకోవాలి. టబ్ లేదా బకెట్ అందుబాటులో లేకపోతే కుండ నిండుగా నీళ్లు పట్టి ఉంచుకోవచ్చు. రెండు రోజుల పాటు ఈ విధంగా ఉంచాలి. మధ్య మధ్యలో నీళ్లను మారుస్తూ ఉండాలి. మేము నాలుగు సార్లు నీళ్లను మార్చాము. మూడో రోజు కుండను బకెట్ నుండి బయటకు తీసి నీటిని వంపేయాలి. కుండను ఒక్కసారి శుభ్రం చేయాలనుకుంటే ఇలా కొబ్బరి పీచుతో లేదా స్క్రబ్బర్తో మరీ ఎక్కువగా రుద్దకుండా నెమ్మదిగా క్లీన్ చేసుకొని ఈ విధంగా నీళ్లు పోసి శుభ్రం చేసుకోవచ్చు. కుండను శుభ్రం చేసుకోవడానికి ఏవి వాడాల్సిన అవసరం లేదు. తర్వాత కుండను ఎండలో ఆరబెట్టకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టడం వలన కుండ పగిలిపోయే అవకాశం ఉంది. కుండ ఆరిన తర్వాత ఒక్కసారి మంచినీళ్లతో తొలకరించుకొని కుండలో మంచినీళ్లు పోసి ఉపయోగించుకోవచ్చు. సాధారణంగా కుండను ఏదైనా స్టాండ్ మీద లేదా నేలపై కొద్దిగా ఇసుకను పోసి ఏదైనా పాత బట్టను తలపాగాలా చుట్టి దానిపై కుండను ఉంచి ఉపయోగించుకుంటుంటారు. మేము మా వద్ద ఉన్న పాత పూల కుండీని కుండను పెట్టుకోవడానికి తీసుకున్నాం. కుండీ కింద ఇలా ప్లేటు వేశాం. ఒకవేళ కుండ నుండి నీళ్లు వెలిసినా కూడా ఈ ప్లేట్లో పడతాయి. కుండీలో ఈ విధంగా ఇసుకను పోసి ఇసుకపై కొన్ని నీళ్లు చల్లి దానిపైన ఈ విధంగా కుండను ఉంచాము. ఈ విధంగా చేయడం వలన కుండలో నీళ్లు చల్లగా ఉంటాయి. కుండలో మంచినీళ్లు పోసి దానిపైన మట్టి మూతను పెట్టాం. ఈ మూతను కూడా కుండతో పాటు రెండు రోజులు నీళ్ళల్లో ఉంచాము. వేసవిలో నీళ్లు మరింత చల్లగా ఉండడం కోసం ఏదైనా పాత టవల్ లేదా కాటన్ క్లాత్ తీసుకుని నీళ్లతో తడిపి కుండ చుట్టూ ఈ విధంగా ఉంచితే కుండలో నీళ్లు మరింత చల్లగా ఉంటాయి. కొత్త కుండను ఇంటికి తెచ్చుకున్నప్పుడు మీరెలా ఉపయోగిస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, మట్టి కుండలో నీరు ఎంత క్లియర్గా ప్యూర్గా ఉన్నాయో. ఒకటి లేదా రెండు రోజులకు కుండను ఒక్కసారి నీళ్లతో శుభ్రం చేసుకొని మళ్ళీ మంచినీళ్లు పోసి ఉపయోగించుకోవచ్చు. అలాగే క్లాత్ ఆరిపోయినప్పుడు నీటితో తడిపి వేసుకోవచ్చు, లేదా కొన్ని నీళ్లను క్లాత్ పై పోయడం వలన నీళ్లు చల్లగా ఉంటాయి. మట్టి కుండలోని నీళ్లను సేవించడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుందని, ఈ నీటిని తాగడం వలన జీర్ణక్రియ వ్యవస్థ మెరుగుపరుస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఫ్రిడ్జ్లోని చల్లని నీళ్లు తాగడం వలన కొందరు గొంతు నొప్పి, జలుబు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే కుండలో నీరు తాగడం వలన ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు మరియు ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అనిపిస్తే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన Tasty Vindu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.